నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జితః సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఇహ ఏవ తైః జితః సర్గః ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఏషాం మనః సామ్యే స్థితం తైః సర్గ ఇహ ఏవ జితః హి బ్రహ్మ నిర్దోషం సమం తస్మాత్ తే బ్రహ్మణి స్థితాః. ఎవరి మనస్సు సమభావమందు స్థితమై ఉంటుందో వారిచే ఈ జన్మయందే జగత్తంతయో జయింపబడింది అగును. ఎందుకంటే పరమాత్మ దోషరహితుడు, అధిష్టానం. అందువల్ల వారు పరమాత్మ యందు స్థితులై ఉంటారు. అంటే సర్వత్రా సమభావ స్థిత మనస్కులు ఈ జన్మ యందే సంపూర్ణ జగంతులు జయించిన వారు అవుతారు. అంటే ప్రాపంచిక విషయాల నుండి విడిపడిపోతారు. పరమాత్మ దోషరహితుడు, అధిష్టానము, సమభావ స్థిత మనస్కులైన జ్ఞానులు పరమాత్మ యందు స్థితులు కనుక వారు జీవన్ముక్తులు అవుతారు. ఇహైవ అంటే ఇక్కడే ఇప్పుడే, ఇక్కడే ఇప్పుడే మోక్షం సాధ్యం అని అర్థం. తైహి అంటే జ్ఞానులు, అభేద దృష్టి గలవారు. సర్గజిత అంటే సంసారము జయించిన వారు అని అర్థం. అంటే జ్ఞానులు ఇక్కడే ఇప్పుడే సంసారాన్ని జయిస్తారు. జ్ఞానులు ఇక్కడే ఇప్పుడే సంసారాన్ని జయిస్తారు. ఏషాం మనః సామ్యే స్థితం, ఎవరి మనస్సు అయితే సమదర్శనంలో నెలకొని ఉందో వారు. సమం అంటే అన్నింటిలోనూ అధిష్టానంగా ఉన్న బ్రహ్మ, దాన్నే మనం సచ్చిత్ అని అంటాం. ఈ చైతన్యం అన్నింటిలోనూ సర్వవ్యాపకంగా ఉంది. చైతన్యం అన్ని శరీరాల్లోనూ అన్ని మనస్సులోనూ ఉంది. అయితే అదే బ్రహ్మం. ఈ అనంతమైన బ్రహ్మ అన్నింటిలోనూ ఉంది. దాన్ని చూడగలగాలి. ఆ బ్రహ్మ ఎప్పుడు శుద్ధం, ఆనంద స్వరూపం. నిత్య శుద్ధ ఆత్మను వదిలేసి అశాశ్వతమైన అశుద్ధమైన శరీరాన్ని పట్టుకుని పాకులాడడం అనేది జ్ఞానికి ఉండదు. జ్ఞాని ఎప్పుడూ బ్రహ్మలో నెలకొని ఉంటాడు. జ్ఞాని తను సచ్చిద్ ఆనంద బ్రహ్మ, సచ్చిదానంద స్వరూపం అని తెలుసుకుంటాడు. నా ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నో ద్విజేత్ ప్రాప్య చ ప్రియం స్థిరబుద్ధిర సమ్మూఢో బ్రహ్మ విద్బ్రహ్మణి స్థితః. ప్రియమును పొంది పొంగిపోనివాడు, అలాగే అప్రియను పొంది ఉద్వేగానికి లోనుగానివాడు, నిశ్చలమైన బుద్ధి గలవాడు, అసమ్మూఢుడు, మోహ వివసుడు కానివాడును అగు బ్రహ్మవేత్త, మోహ వివసుడు కానివాడగు బ్రహ్మవేత్త పరబ్రహ్మ వందే ఏకీభావ స్థితిరే ఉండను, ఏకీభావ స్థితిరే ఉండను. ప్రియలాభములు పొంగిపోడు, అప్రియాలకు ఎదురైనప్పుడు కృంగిపోడు, స్థిరమైన బుద్ధి గలవాడు, మోహ వివసుడు కానివాడు ఆయన బ్రహ్మవేత్త.
పరమాత్మ యందు సదా ఏకీభావ స్థితి యందుండును. అంటే దీనికి మనకి రాముడు మంచి ఉదాహరణ. ఎందుకంటే ఒకరోజు పట్టాభిషేకం చేస్తారనే వార్త వచ్చింది. రాముడు విన్నాడు, పొంగిపోలేదు. అలాగే మరి మరుసటి రోజు పట్టాభిషేకం చేయను అన్నారు, అలా వనవాసం వెళ్ళాలి అన్నారు, దానికి ఆయన కృంగిపోలేదు. అంటే ఊరంతా కలిసి బాధపడి ఉన్నారు, కానీ అసలైన వ్యక్తిలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. అడవుల్లోకి వెళ్ళాలన్నా కూడా రాముడికి సమత్వ బుద్ధి, రాముడు సమత్వ బుద్ధిని చూపించాడు. ఇక్కడే రాముడు ఏంటంటే ప్రారబ్ధ కర్మ గురించి చెప్తాడు అనమాట. మార్చలేని పరిస్థితిని ప్రారబ్ధంగా వివరించాడు రాముడు. పరిస్థితులను మార్చలేమని గ్రహించినప్పుడు మార్చలేని పరిస్థితులను మార్చడానికి ప్రయత్నించే బదులు మన గుండెని దిటవు చేసుకునే ప్రయత్నం చేయాలి. ఏ విధంగా చూసినా మనం ప్రయత్నం కావాలి. మార్చగలిగే పరిస్థితి అయితే మార్చడానికి శ్రమపడాలి, మార్చలేని పరిస్థితి అయితే మన మనసును గట్టిపరుచుకునేందుకు శ్రమపడాలి. బాధపడి కుంగిపోవడం వల్ల పరిస్థితి మెరుగుపరచలేము. అందువల్ల జ్ఞాని ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే ధైర్యం ఉంటుంది. అతను బ్రహ్మవిత్ కాబట్టి ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి జ్ఞాననిష్టలో నెలకొని ఉంటాడు కాబట్టి అతను ఏ పరిస్థితి ఎదురైనా సీరియస్ తీసుకోరు. బాహ్య స్పర్శే స్వసక్తాత్మ విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగ యుక్తాత్మ సుఖమక్షయమశ్నుతే. లౌకిక విషయములందు అనాసక్తమైన అంతఃకరణం గల సాధకుడు ఆత్మయందు ఎటువంటి జ్ఞానజనితమైన సాత్విక ఆనందం గలదో దానిని పొందుతాడు. అతడు పరమాత్మ జ్ఞానయోగమందు అభిన్న స్థితుడై ఆనందమును పొందును. ప్రాపంచిక విషయాలందు అనాసక్తమైన అంతఃకరణం గల సాధకుడు ఆత్మస్థిత జ్ఞానజనితమైన సాత్విక ఆత్మానందమును పొందును. తర్వాత అతడు పరమాత్మ జ్ఞానం నందు అభిన్న భావ స్థితుడై అక్షయానందమును అనుభవించును. అక్షయానందమును అనుభవించును. అక్షయానందం పొందడం అంటే పూర్ణత్వాన్ని పొందుతాడు. ఏహి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవతే ఆర్జంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. ఏహి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవతే ఆర్జంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. ఏహి సంస్పర్శజాః భోగాః దుఃఖయోనయః ఏవ తే ఆర్జంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. ఓ అర్జున, విషయేంద్రియ సంయోగం వల్ల ఉత్పన్నముల భోగములు ఏవి గలవో ఆ భోగములన్నీయు నిస్సందేహంగా దుఃఖహేతువులే, అదియు అంతము గలవే. వివేకి వాటి యందు రమింపడు. విషయేంద్ర సంయోగం వల్ల ఉత్పన్నముల భోగములన్నీ కూడా భోగలాల సుఖాలముగా భాషించిన అవి నిస్సందేహంగా దుఃఖహేతువులు, ఆద్యంతములగునవి, అంటే అనిత్యములు. కావున వివేకి వాటి యందు ఆసక్తుడు కాదు. శక్నోతి ఇహ ఏవ యః సోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః ససుఖీ నరః. శక్నోతి ఇహ ఏవ యః సోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సహ యుక్తః సహ. ఏ సాధకుడు ఈ జన్మమందు శరీరమును విడువక ముందే కామక్రోధాల వల్ల కలిగిన ఉద్వేగము సహించుటకు సమర్థుడగుచున్నాడో ఆ సాధకుడు నిజమైన యోగి, అతడే నిజమైన సుఖి. ఈ శరీరమును విడువక ముందే అంటే జీవించి ఉండగానే కామక్రోధాదుల ఉద్వేగమును అదుపులో ఉంచుకున్న సాధకుడే నిజమైన యోగి, సుఖి. యోంతఃసుఖోంతరారామః తదాంతర్జ్యోతిరేవ యః స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. యః అంతఃసుఖః అంతరారామః తదా అంతర్జ్యోతిః ఏవ యః స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతః అధిగచ్చతి. యోంతఃసుఖోంతరారామః తదాంతర్జ్యోతిరేవ యః స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. ఏ పురుషుడు నిశ్చయముగా అంతరాత్మయందు సుఖించువాడు, ఆత్మయందు రమించువాడు, అలాగే ఎవడు ఆత్మజ్ఞానం కలవాడు ఆ పరమాత్మయందు నిష్ట కలిగిన వాడే జ్ఞానయోగి మరణానంతరము విదేహముక్తిని పొందుతాడు. అంటే బ్రహ్మ నిర్వాణం. అంతరాత్మయందు సుఖించువాడు, ఆత్మయందు రమించువాడు, ఆత్మజ్ఞానం అయినవాడు పరమాత్మయందు ఏకీభావ స్థితుడై బ్రహ్మ నిర్వాణమును పొందును. అంటే తనలోని పూర్ణత్వాన్ని కనుగొన్న అతను జ్ఞాని అవుతాడు. అంతరాత్మ అంటే సత్యం, పూర్ణత్వమే అసలు రూపం, అసలు స్వరూపం, పూర్ణత్వమే అసలు స్వరూపం. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయక్షీణ కల్మషాః చిన్నద్వైధా యదాత్మానః సర్వభూతహితే రతాః. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయక్షీణ కల్మషాః చిన్నద్వైధా యదాత్మానః సర్వభూతహితే రతాః. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః చిన్నద్వైతాః యథాత్మానః సర్వభూతహితే రతాః.
పాపరహితులను జ్ఞాన ప్రభావం సమస్త సంశయములను నివృత్తిని సాధించేవారు, సర్వప్రాణుల హితమును కోరువారు, నిశ్చల స్థితిలో ఉన్న మనస్సును పరమాత్మ లగ్నం చేసిన వారు ఒక బ్రహ్మవేత్తలు బ్రహ్మ నిర్వాణం పొందుతున్నారు. జ్ఞాన ప్రభావం వలన సమస్త సంశయములను నివృత్తిని సాధించిన వారును, సర్వప్రాణుల హితమును కోరువారును, నిశ్చల స్థితిలో మనస్సును పరమాత్మ యందు లగ్నం చేసిన వారును ఒక బ్రహ్మవేత్తలు బ్రహ్మ నిర్వాణమును పొందుతున్నారు.